అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. మన ఉద్యమం మూడు సంవత్సరాలు పూర్తవుతా ఉంది. ఈ నాలుగో సంవత్సరంలో ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వ విధానాల మీద, ప్రైవేటీకరణ విధానాల మీద విజయం సాధిస్తామని ఆశాభావంతో ముందుకు పోదాం. ఇప్పుడు మనం చేసే పోరాటాల ఉధృతి అనేది పెంచాల్సిన సమయం ఇది. ఖచ్చితంగా visakha ఉక్కు telugu హక్కుగా ఉండాలి. మన పూర్వీకుల త్యాగాలు నిలబెట్టుకోవాలి. ముప్పై రెండు మంది బలిదానాన్ని సాక్షికంగా ఉన్నటువంటి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని ప్రభుత్వ రంగంలో కొనసాగాలి. మూడు లక్షల కోట్ల ఆస్తి విలువైనటువంటి ఈ కర్మాగారాన్ని ఏ ఆదాని అంబానీ దోసుకుపోతానని చూస్తూ కూడా CITU సిద్ధంగా లేదు. భవిష్యత్తులో దీని ఐక్య ఉద్యమాలను బలోపేతం చేయడం కోసం, ఐక్యతను మరింత పెంచేదానికోసం CITU నిత్యం కృషి చేస్తుందని, ప్రతి పోరాటంలో CITU CITU కార్యకర్తలు మిలిటెంట్గా ఉండి దీన్ని ముందుకు తీసుకుపోతారని చెప్పేసి తెలియజేస్తూ ఈ ఉద్యమ రూపాన్ని ప్రజల్లో తీసుకెళ్లాలని చెప్పేసి, ఆ విధంగా ఇది ఎన్నికల సంవత్సరం కాబట్టి కేంద్రంలో ఉన్న పెద్దలు, రాష్ట్రంలో ఉన్న పెద్దలు అందరూ కూడా దీనికోసం ఆలోచన చేస్తారు. ఆ పద్ధతిలో మనం ఢిల్లీ కూడా ఫిబ్రవరిలో ఢిల్లీ కూడా పోబోతా ఉన్నాం. ఆ సందర్భంగా కూడా ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తూ ప్రజల ఆస్తి ప్రజల ఆస్తిగా ఉండాలి, ప్రజల ఆస్తి ప్రభుత్వ ఆస్తిగా ఉండాలి, కానీ ప్రజల ప్రభుత్వ ఆస్తిని ప్రైవేటు వ్యక్తుల పరం కాకూడదనే భాగంతో మనం ముందుకు పోదామని తెలియజేస్తూ రామారావు గారు.
మిత్రులారా, మీ అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు అనేవి తెలియజేస్తా ఉన్నాను. మీకు తెలిసి తెలియంది కాదు, గత మూడు సంవత్సరాల నుండి కూడా అనేక పోరాటాలు అనేవి చేస్తా ఉన్నాం విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ రక్షణ కోసం. నేను మీకు చెప్పదలుచుకున్నది ఒకటే, ఏదైతే ఈ మధ్య జరుగుతున్నటువంటి సంఘటనలు పట్టుకొని మనం డిమారలైజ్ కాకుండా, ఎందుకంటే ఇప్పుడు వచ్చేది ఎన్నికల సంవత్సరం కాబట్టి మనం రెట్టించిన ఉత్సాహంతో మన పోరాటాన్ని ఉధృతం చేస్తేనే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మిగులుతుంది. ఎందువల్లంటే వాళ్ళు అనేకమైనటువంటి వాళ్ళు చేస్తున్నటువంటి నిర్వాహకం ఏంటంటే ఏదో విధంగా దీన్ని నాశనం చేయాలని చెప్పి రకరకాల కుట్రలు అనేవి వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఈ కుట్రలను ఎప్పటికప్పుడు పసిగట్టి ఈ కుట్రలను మనం నివారించేదానికి, ఈ కుట్రలను ఎదుర్కొనేదానికి పోరాటాన్ని ఉధృతం చేయడమే మన ముందున్న కర్తవ్యం. అప్పుడే మనం నిజమైనటువంటి ఏదైతే నూతన సంవత్సరాన్ని జరుపుకునేదానికి అవకాశం ఉంటుంది. ఎందువల్లంటే ఈ ప్లాంటే లేకపోతే మనం ఇక్కడ ఉండేవాళ్ళం కాదు, ఈ ప్లాంటే లేకపోతే ఈ రాష్ట్రం ఎలా ఉండేది కాదు, ఈ ప్లాంటే లేకపోతే ఈ దే ఈ దేశం ఎలా ఉండేదే కాదు. కాబట్టి వీటన్నింటినీ కూడా గమనించి ప్రజల ఆస్తి అయినటువంటి ఈ ప్రభుత్వ ఆస్తిని మనం కాపాడుకోవడమే మన ముందున్నటువంటి కర్తవ్యం. కాబట్టి ఎవరెవరో రకరకాల ప్రచారాలు చేస్తూ ఉంటారు, ఇది ఇక్కడ అలాగైపోయారు, మూడు యూనియన్లు కలిసిపోయి వాళ్ళు అమ్ముడుపోయారు రకరకాల. ఎందుకంటే మూడు కలపడం అనేది ఇక్కడ ఆనవాయితీగా ఎవడు ఏం చేస్తున్నాడో గుర్రాన్ని గాడిదని ఒకే గాడిని కట్టే కార్యక్రమం అనేది చేస్తా ఉన్నారు. గుర్రం గుర్రమే, గాడిద గాడిదే. కాబట్టి గుర్రంలో మన కార్యక్రమాలు అనేవి చేస్తా ఉన్నాం కాబట్టి తప్పకుండా మనం విజయం సాధిస్తాం. కాబట్టి మీ అందరూ కూడా ఈ యొక్క నూతన సంవత్సరంలో రెట్టించిన ఉత్సాహంతో పోరాటాన్ని ఉధృతం చేయాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ మరొక మారు మీ అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
మిత్రులారా, visakha ఉక్కు కర్మాగారం స్టీల్ ప్లాంట్ అమ్మకం నిర్ణయం జరిగిన తర్వాత ఈ రోజు వరకు జరుగుతున్నటువంటి ఉద్యమం అయితే ఉందో, ఇది విజయం సాధించాలంటే నూతన సంవత్సర సందర్భంగా మనం ప్రతినబూనాలి. ఎందుకంటే ఈ ప్రతినబూనం ఎందుకంటే ఈ ఎన్నికలు అనేది నాలుగు నెలల్లో ఎన్నికలు వస్తున్నాయి. ఈ ఎన్నికల్లో ఈ దేశాన్ని, ప్రభుత్వ రంగ సంస్థల్ని అమ్మకానికి పెట్టినటువంటి ప్రభుత్వాలని ఓడించాలనే స్పృహతో మనం పనిచేయాలి. ఎందుకంటే ఆ స్పృహ లేకుంటే మనకు దేశానికి మనకు భవిష్యత్తు లేదండి. అంటే మనం శ్రమజీవులం. ఈ దేశంలో నూటికి ఎనభై శాతం మంది ఉన్నటువంటి ఏదైతే శ్రమజీవులు ఉన్నారో వారందరూ కూడా ఈ అభివృద్ధిలో దేశ జీడిపిలో కీలక స్థానంలో పోషిస్తున్నారు. ఆ విధంగా నూటికి ఎనభై శాతం ఉన్నటువంటి ప్రజలు ఆలోచించే విధంగా వారు వారు vote హక్కు. ఎందుకంటే ఎవరైతే మెజారిటీ ప్రజలు ఉన్నారో ఆ మెజారిటీ ప్రజలు మైనారిటీకి ఓటులు వేసి గెలిపించి ఈరోజు దేశాన్ని అమ్మడానికి, ప్రభుత్వ రంగ సంస్థలు అమ్మడానికి సహకరిస్తున్నారు. ఆ పదిహేను శాతం ప్రజల్ని ఓడించడానికి మనం ఎనభై ఐదు శాతం మంది ప్రజల తరఫున ఎన్నికల్లో పనిచేయాలి. అలా పనిచేసి bjp ని ఓడించినప్పుడే ఈ దేశానికి విముక్తి కలుగుతుంది.
ఉద్యోగులకు, వారి కుటుంబ సభ్యులకు, కాంట్రాక్ట్ కార్మికులకు, వారి కుటుంబ సభ్యులకు అందరూ కూడా steel plant employees union C I T U తరఫున నూతన సంవత్సర శుభాకాంక్షలు.
visakha ఉక్కు పూర్వీకుల త్యాగాలు కాపాడుకుంటాం, పూర్వీకుల త్యాగాలు కాపాడుకుంటాం, పూర్వీకుల త్యాగాలు కాపాడుకుంటాం. visakha ఉక్కు ప్రభుత్వ రంగంలో కొనసాగాలి, visakha ఉక్కు ప్రభుత్వ రంగంలో కొనసాగాలి, visakha ఉక్కు ప్రభుత్వ రంగంలో కొనసాగాలి. జిందాల్ ఒప్పందం రద్దు చేసి సేల్తో ఒప్పందం చేయాలి, జిందాల్ ఒప్పందం రద్దు చేసి సేల్తో ఒప్పందం చేయాలి, జిందాల్ ఒప్పందం రద్దు చేసి సేల్తో ఒప్పందం చేయాలి.
సాధించుకుందాం నూతన వేతనాలను, సాధించుకుందాం నూతన వేతనాలను, సాధించుకుందాం నూతన వేతనాలను. వర్ధిల్లాలి కార్మిక ఐక్యత, జిందాబాద్ CITU.
చేయాలి రిక్రూట్మెంట్ వెంటనే చేయాలి. ఐదు వేల మంది రిక్రూట్మెంట్ అనే చేయాలి. ఐదు వేల మంది రిక్రూట్మెంట్ అనే.
ఇవ్వాలి నిర్వాసితులందరికీ ఉద్యోగాలు, ఇవ్వాలి నిర్వాసితులందరికీ ఉద్యోగాలు, ఇవ్వాలి నిర్వాసితులందరికీ ఉద్యోగాలు.
నరసింహ చెప్తున్నారు.
Don't forget to like, subscribe and share the videos.